హాయ్ అండి, ఈరోజు మనం ఎంతో టేస్టీగా చికెన్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అది బాగా హీట్ అయిన తర్వాత 2 సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకొని బాగా వేయించుకోండి. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా వేయించుకోండి. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా బాగా వేయించుకోండి, లేదంటే కూర అంతా అల్లం వాసన వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత 2 చిన్న టమోటాలు కట్ చేసుకొని వేసుకోండి. టమోటాలు బాగా మగ్గనివ్వండి. టమోటాలు బాగా మగ్గిన తర్వాత ఒక్క టమోటా ఆనియన్ మిక్సీకి వేసుకొని ఇలా పేస్ట్ని కూడా వేసుకోండి. దీనివల్ల మీకు గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఎక్కువగా ఉంటుంది. మీకు గ్రేవీ అవసరం లేదంటే ఈ స్టెప్ని స్కిప్ చేయొచ్చు. తర్వాత 1 స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారం, 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే కొంచెం గరం మసాలా కూడా వేయండి. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు కాజు పౌడర్ కూడా వేయండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది మీకు మరీ పల్చగా ఉండదు. సో మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఈ మసాలాలన్నీ బాగా వేయించుకోండి. మసాలాలన్నీ పచ్చివాసన పోయేదాకా వేగిన తర్వాత మీకు కావలసినన్ని నీళ్లు వేసి ఈ మసాలా అనేది బాగా ఉడికించండి. ఈ మసాలా అంతా లో ఫ్లేమ్లో ఉడికించుకోండి, అప్పుడు మీకు ఫ్లేవర్స్ అనేవి ఎన్హాన్స్ అవుతాయి. మసాలా మొత్తం బాగా వేగిన తర్వాత ఇప్పుడు మీరు కడిగి పక్కన పెట్టుకున్న chicken తీసుకొని ఇందులో వేయండి. ఇక్కడ నేను 1.5 kg chicken తీసుకున్నాను. ఈ chicken నేను ఉప్పు నీళ్ళల్లో కడగడం వల్ల ముందుగానే నేను సాల్ట్ యాడ్ చేయడం లేదు. ఒకవేళ మీరు చికెన్ని సాల్ట్ వాటర్తో కడగకపోతే మీరు సాల్ట్ ముందుగానే యాడ్ చేసుకోవచ్చు. నేను సాల్ట్ చూసి లాస్ట్లో అడ్జస్ట్ చేసుకుంటాను. ఇప్పుడు మీరు వేసిన చికెన్ని బాగా కలపండి. మసాలా అంతా ముక్కలకి బాగా పట్టిన తర్వాత మూత పెట్టి బాగా ఉడికించుకోండి. ఇప్పుడు చికెన్లో నుంచి వాటర్ రావడం స్టార్ట్ అవుతాయి. ఈ టైంలో మీకు గ్రేవీకి కావాల్సినన్ని వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టి బాగా ఉడికించుకోండి. ఇది హై ఫ్లేమ్లో మాత్రమే ఉడకాలి, లేదంటే chicken రబ్బర్ లాగా అయిపోతుంది. ఒక్క 10 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడికించండి. ఇది బాగా ఉడికిన తర్వాత ఒక్కసారి టేస్ట్ చేయండి. ఉప్పు కారం ఏదైనా తక్కువ ఉంటే ఇక్కడ అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు లాస్ట్లో 2 టేబుల్ స్పూన్లు కొబ్బరి పొడి వేసి బాగా ఉడికించుకోండి. తర్వాత కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోండి. అంతే, మీకు ఎంతో ఇష్టమైన chicken curry ready. Please like, share, comment and subscribe to my channel SriSimha.